ఉగ్రదాడి అనంతరం పాకిస్తాన్ను భారత్ అన్ని విధాలుగా లాక్ చేస్తోంది. తాజాగా పాకిస్తాన్ పై భారత్ సరికొత్త ఆంక్షలు విధించింది. ఇప్పటికే బార్డర్ను మూసేసిన భారత్ సరిహద్దు సముద్ర జలాల్లోనూ ఒత్తిడి తెస్తోంది. పాక్ ఓడలు భారత్ పోర్టులకు రావడంపై కేంద్రం నిషేధం విధించింది. భారత్ ఓడలు పాక్కు వెళ్లొద్దని ఆంక్షలు పెట్టింది. అమలు చేసిన ఆంక్షలు తక్షణమే అమల్లోకి వస్తాయని కేంద్రం తెలిపింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి.
గీత, ఒకవైపు పహల్గాం దాడి తర్వాత భారత్ pakistan మధ్య ఉద్రిక్తతలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఒకవైపు భారత్ ఏ సమయంలో దాడి చేయొచ్చు అని చెప్పేసి pakistan ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇప్పటికే pakistan గగనతలాన్ని మూసివేసింది. భారత విమానాలు pakistan గగనతలం మీదుగా విదేశాలకు వెళ్లడం కోసం ఇప్పటికే నిషేధాజ్ఞ విధించింది. దీంతో పాటు భారత ప్రభుత్వం కూడా కౌంటర్ గా భారత గగనతలాన్ని pakistan వినియోగించుకోవడాన్ని కూడా భారత ప్రభుత్వం నిషేధించింది. ఇదే కోవలోనే కూడా పెద్ద ఎత్తున కూడా ఒకవైపు అరేబియా మహాసముద్రంలో కావచ్చు, హిందూ మహాసముద్రంలో పూర్తిగా ఆధిపత్యాన్ని చెలాయించేటువంటి భారత ప్రభుత్వం ఈ రోజు pakistan కు సంబంధించినటువంటి ఓడలన్నీ కూడా భారత రేవులకు రావడం నిషేధించింది. అదేవిధంగా pakistan కూడా భారత ఓడల్ని ఆ pakistan రేవులకు రావడం నిషేధించడంతో ఒక్కసారిగా రెండు దేశాల మధ్య ఇప్పుడు వాణిజ్య పరంగా కావచ్చు, ఇటు ఎయిర్ లో కావచ్చు, ఇటు వాటర్ లో కావచ్చు, అన్ని రకాలుగా ఇప్పుడు భారత ప్రభుత్వం pakistan ని అన్ని రకాలుగా ఒకవైపు దిగ్బంధం చేసే ప్రయత్నం చేస్తుంది. అంతర్జాతీయంగా ఒకవైపు టెర్రరిజాన్ని పూర్తి స్థాయిగా పెంచి పోషిస్తున్నటువంటి pakistan పైన దెబ్బతీయడం కోసం ఇటు అంతర్జాతీయ సమాజం పెంచి కూడా పెద్ద ఎత్తున మద్దతు భారత్ వస్తుంది. pakistan పైన ఒత్తిడి పెంచడం కోసం కూడా ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే pakistan కు IMF నుంచి వచ్చేటువంటి వివిధ రకాల ఆర్థిక సహకారాలను కూడా ఆపించడం కోసం భారత ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఆ కోవలోనే ఒకవైపు ఇప్పుడు భారత్ సంబంధించినటువంటి ఒక అన్ని రకాల సంబంధించిన భారత నౌకలన్నీ కూడా pakistan రేవులకు వెళ్లడం కోసం ఇప్పటికే pakistan నిషేధం విధించడంతో కూడా భారత ప్రభుత్వం కూడా pakistan సంబంధించినటువంటి ఓడలన్నీ కూడా భారత రేవులకు రావడానికి కూడా నిషేధించాయి. మొత్తానికైతే రోజు రోజుకు వివిధ దశల్లో pakistan ని అన్ని రకాలుగా అష్టదిగ్బంధం చేయడం కోసం భారత ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. పహల్గాం దాడికి ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి రివెంజ్ తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఏ క్షణమైనా సరే భారత సంబంధించినటువంటి దళాలు pakistan పైన అటాక్ చేసే అవకాశం ఉండడంతో కూడా pakistan కూడా అంతే స్థాయిలో జాగ్రత్త పడుతూ ఉన్నది. గీత,
అయితే స్వామి, మరి దాడికి బెదిరింపులకు ఇండియా పాల్పడుతోంది. మరి పాక్లో ఏమైనా మార్పు కనిపిస్తోందా?
ఇప్పటికే pakistan వివిధ సంబంధించినటువంటి అరబ్ దేశాలకు సంబంధించినటువంటి విదేశీ రాయబారులతో ఎప్పుడు మాట్లాడుతూ భారత్ పైన కొంత దాడి చేయకుండా ఆపడం కోసం ప్రయత్నం చేస్తుంది. దీన్ని మధ్య మార్గంగా పరిష్కరించుకోవాలని ప్రయత్నం చేస్తుంది. ఇటు అమెరికా కూడా భారత్ సంబంధించిన విషయంలో ఒకవైపు భారత్ కు పూర్తి స్థాయిగా మద్దతు పలుకుతూనే ఒకవైపు యుద్ధం లాంటి అంచులకు వెళ్ళొద్దు, పాకిస్తాన్ పై జరిగినటువంటి ఉగ్ర మూకలపైన చర్యలు తీసుకోవాలి తప్ప పూర్తి స్థాయి యుద్ధం వెళ్ళొద్దని చెప్పేసి కూడా వివిధ అంతర్జాతీయ సంబంధించినటువంటి సంస్థలన్నీ కూడా రంగంలో దిగాయి. ఒకవైపు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి కూడా భారత్ పాకిస్తాన్ ఉద్రిక్త నేపథ్యంలో త్వరలోనే సమావేశం కాబోతుంది. రెండు దేశాల మధ్య ఉద్రిక్త చల్లార్చడం కోసం ప్రయత్నం చేస్తున్నాయి. ఇటు భారత్ సంబంధించిన పహల్గాం దాడి తర్వాత పూర్తి స్థాయిగా భారత ప్రభుత్వం కూడా ఇటు అటారీ బార్డర్ ను కూడా పూర్తిగా మూసివేయడం జరిగింది. భారత్ సంబంధించినటువంటి పాకిస్తాన్ విదేశీయులందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఒకవైపు ఇటు అన్ని రకాలుగా వివిధ రకాల దశల్లోనే భారత్ సంబంధించినటువంటి భారత ప్రభుత్వం ఇటు సింధు జలాలను కూడా పాకిస్తాన్ వెళ్లడం కోసం పూర్తి స్థాయిగా నియంత్రిస్తూ ఉన్నాయి. సింధు నది జలాలపైన పాకిస్తాన్ సంబంధించిన పూర్తి స్థాయి వ్యవసాయం ఆధారపడి ఉంటుంది. దాన్ని కూడా భారత ప్రభుత్వం సింధు జల ఒప్పందాన్ని ఇప్పటికే రద్దు చేసుకుని దాన్ని కూడా నియంత్రిస్తూ వస్తుంది. ఒక్కో దశలో పాకిస్తాన్ పైన ఒత్తిడి పెంచడం కోసం భారత ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నది. గీత.